ఏయ్ నేను ఇప్పుడే 12 చక్రాల లారీ చూసా.
ఉండదా?
వెళ్ళిపోయింది.
అబ్బా,
వాడన్నా 12 చక్రాల లారీ చూసినాడు, నేను 24 చక్రాల లారీయే చూసినా.
నేను 6 చక్రాల లారీ ధర చూసినైనా. దాన్ని చూస్తేనే భయం, ఎక్కడ గుద్దేస్తదేమోనని పరిగిస్తా ఇంట్లోకి వచ్చేస్తా.
వాడు 24 చక్రాల లారీ చూసుండొచ్చు, నేను బస్సు మీద బస్సును చూసినా.
ఎక్కడా?
మొన్న మా అవ్వతో హాస్పిటల్ పోయినప్పుడు సిటీలో చూసినా.
బస్సు మీద బస్సు కదా, అప్పుడు కింద ఒక డ్రైవరు పైన ఒక డ్రైవర్ ఉంటాడా?
ఇంకెట్టనుకునేవా? లేదంటే పైన ఉండే బస్సు వచ్చి ముందర పడిపోదా?
నిజమేరా.
వాడు బస్సు మీద బస్సు చూసుండొచ్చు, నువ్వు ట్రైన్ చూసినావా?
సోల్లా.
నేను చూసినా. చక్రాలు ఎన్నున్నాయి లెక్క పెడదాం అనుకున్నా, అంత లోపల వెళ్ళిపోయింది.
అప్పుడు ఈడొకటే ఏం చూడండి.
బాబు, నన్ను తక్కువ అంచనా వేయద్దు. నిన్న కొంచెం ఉంటే విమానాన్ని చేత్తోనే తాకేసుంటా.
ఎప్పుడా?
నిన్న సాయంత్రం 4 గంటలకి కిందనే పోయింది, చూసేసిన. ఇప్పుడు చెప్పండి రా.